హాయ్ అండి, నేనైతే కొన్ని ఆకుకూరలు పెట్టానండి. ఇది కొయ్యగూర. ఇవి విత్తనాల కోసం వదిలిపెట్టాను. ఇంకొద్ది రోజులు అయితే అవన్నీ తీసి ఎండలో పెట్టి బాగా నలిపినట్లయితే మనకి చిన్నగా ఎట్లా అంటే మనకి రాగుళ్ళు ఉంటాయి కదా, రాగుల్లాగా బ్లాక్లో గింజలు వస్తాయి. అవి అవి మళ్ళీ మట్టిలో వేస్తే కొయ్యగూర అనేది వస్తుందండి. అవి విత్తనాల కోసం వదిలిపెట్టా. ఇవన్నీ బెండకాయ చెట్లు. అవి త్రీ ఫోర్ ఇంచెస్ కూడా లేవు, భూమిలోనే కాసేస్తున్నాయండి. హైబ్రిడ్ అనుకుంటే అవి కూడా కాదు, నాటువే నాటువే కానీ చాలా బాగున్నాయి. చిన్న చిన్న చెట్లకి నాలుగైదు కాయల వరకు ఉన్నాయి ఇప్పటి వరకు. ఇది చామగడ్డ, చామాకు. ఇది పప్పు వండుకోవచ్చు, బజ్జీల్లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి వండి చూపిస్తాను. పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. శనగపప్పు కానీ, పెసరపప్పు కానీ, కందిపప్పు కానీ, లేదంటే టమాటాలో కూడా వేసి వండుకోవచ్చు. ఓ మూడు చామగడ్డలు ఉండే మొలకలు వచ్చాయి. సరేలే అని మట్టిలో పెట్టా. మూడు చెట్లు పెద్దగా అయిపోయినాయి. కింద కూడా మరి దుంపలు ఉంటాయి ఉండవో, నేను ఫస్ట్ టైం పెట్టాను, చూడాలి. ఇవన్నీ మిరప చెట్లు. మిరప చెట్లు అన్నీ ముడిసికిపోయినాయి, అంటే అది పేనిలాగా వచ్చేసింది. వాటికి మజ్జిగలోని పచ్చిమిర్చి, కొంచెం వేపాకు మిక్సీలో వేసి బాగా పుల్లగా అయిన తర్వాత కొడితే అదంతా పోతుందండి. పాలకూర, వంగనారు ఇవన్నీ కూడా వేసాను. మిర్చి చెట్లే కొంచెం అలాగే ఉన్నాయి కానీ పువ్వు వస్తుంది. పుదీనా అండి, పుదీనా కొద్దిగా మట్టిలో పెట్టాను, అది అల్లుకొని పోతుంది. ఇది ఆలుగడ్డ చెట్టు. ఇది అల్లం అండి. అల్లం చిన్న ముక్క పెడితే అలా వచ్చింది. కలబంద చెట్టుకి పువ్వు వస్తుందని నాకు తెలియదు, ఫస్ట్ టైం చూసాను పువ్వు. చిక్కుడు పాదులు, ఇదంతా గోధుమ గడ్డి, జొన్నగడ్డి అండి. రోజు ఒక గుప్పెడంతా తీసుకొని మిక్సీలో వేసుకొని ఆ జ్యూస్ తాగితే హెల్తీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇది ఆనప అంటారు, సొరకాయ సొరకాయ చిక్కుడుకాయలు, వంకాయలు అన్నీ పెట్టేసాను అనమాట.